నిష్ణాతులు అంటే వివిధ రంగాల్లో ఉన్న పాత్ర గారు అవనివ్వండి, లేకపోతే నరసింహరావు, అట్లాగే శివకుమార్ గారు, రాజబాబు గారు, అట్లాగే ఇంకా మిగిలిన అందరూ కూడా లక్ష్మి గారు పాత్ర అని చెప్పాను. అట్లాగే ముఖ్యంగా విశాఖపట్నాన్ని గ్లోబల్గా తీసుకుని వెళ్ళే మీరందరూ పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ రంగానికి, అట్లాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులు మాధవ్ గారికి ముందుగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, నన్ను కూడా మాట్లాడమన్నారు, సంతోషం. నేను ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను, నరేష్ గారు, ఇంకా కొంతమంది విశాఖపట్నంలో IT రంగంలో IT company start చేసిన తర్వాత నా సొంత అనుభవం చెప్తున్నాను. నేను ఒక ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టుకుని మా సీఈఓని తీసుకుని వెళ్ళి సింగపూర్ వెళ్ళి మాకు ఒక twenty thousand order twenty thousand dollars order తీసుకురావటం గురించి సుమారు వారం రోజులు ఉండవలసిన పరిస్థితి వచ్చింది. దేనికంటే మీరు ఎక్కడ ఉన్నారు అంటే విశాఖపట్నం అంటే విశాఖపట్నం వాళ్ళకి ఎక్కడో తెలియదు. విశాఖపట్నం వేర్ is Visakhapatnam అంటే అరే బాబు ఇండియా, ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖమైన నగరం వైజాగ్ అని చెప్పినా ఎక్కడ కూడా అర్థం కానటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎప్పుడైతే Google సంస్థని విశాఖపట్నంని విశాఖపట్నానికి తీసుకువచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది, అట్లాగే విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారిది, అట్లాగే IT రంగంలో మంచి పట్టు ఉండి ఉన్న మంత్రివర్యులు నారా లోకేష్ గారిది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇది ఒకటే కాకుండా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీల కలయిక అది ఒక క్రెడిబిలిటీకి ఒక మారు పేరు అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా క్రెడిబిలిటీని ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన సంస్థలు Google వంటి సంస్థ ఇక్కడికి రావటము, పదిహేను బిలియన్ డాలర్స్ తోటి విశాఖపట్నానికి రావటం అనేది చాలా చాలా సంతోషం. ఇన్సిడెంట్ ఏంటంటే ఎవరైతే విశాఖపట్నం ఎక్కడ ఉంది అని అడిగిన వాళ్ళు, అఫ్కోర్స్ నేను రిషికొండ IT parks association ప్రెసిడెంట్గా ఉన్నాను, నేను ప్రెసిడెంట్ ఉన్నాను, నరేష్ కుమార్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఈ రంగంలో డైరెక్ట్గా నేను పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత దానిపైన డైరెక్ట్గా లేకపోయినప్పటికీ కూడా నేను ఐలా సంస్థకి నేను చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. కొంత IT రంగంలో కూడా కొంత కొంత అవగాహన ఉంది. మేడం గారు లాగా, పాత్ర మేడం గారు లక్ష్మి గారి లాగా అంత అనుభవం లేకపోయినప్పటికీ కూడా అవగాహన ఉంది.